అన్నా, పోయిన ప్రభుత్వంలో ఇన్ని దోమలు ఉన్నాయా?
ప్రభుత్వంలో లేవని కాదు కానీ
అదే, దోమలు కూడా ప్రభుత్వం పంపిస్తుందా?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
దోమల వల్ల ఆయన బాగా చూసాడు చూసాడు, ఇట్ట కాదని చెప్పి యూనిఫామ్ క్రియేట్ చేసుకున్నాడు.
అదేనా? ఏంది ఇదే దోమతారా అంటే? పైన కదా వేసుకుంటారు అంటే మొహం ఊరుకా కుట్టవా? ఆ?
అట్లా వేసుకోకూడదు.
ఈ గవర్నమెంట్ లో అందరూ అన్నా, ఈ గవర్నమెంట్ లో 6 దాటితే ఇది యూనిఫామ్ గా తీసుకొని వెళ్ళిపోవాలా.
రోడ్లు నడిచేవాళ్ళ?
ఎవరైనా సరే అన్ని దోమలు ఉన్నాయి. పక్క రాష్ట్రం తెలంగాణలో లేదు, యూపీలో లేదు, ఏడా లేదు. ఈ గవర్నమెంట్ లో ఇదే పరిస్థితి.
ఇది మరీ ఘోరం బాబు, మరీ కావాలి టార్గెట్ చేస్తున్నా మీరా?
నిజాలన్నా? టార్గెట్ ఎందుకన్నా, నిజాలు, పబ్లిక్ టాక్ అది.
వాస్తవమే.
ఆ?
నిజం అది. అడుగు ఆయన పెద్ద పెద్ద అడుగు, అబద్ధం అయితే.
గవర్నమెంట్ మీద టార్గెట్ చేస్తున్నా మీరు.
కాళ్ళకు తాడులు కట్టి, చేతులకి గ్లౌజులు వేసి
వాళ్ళకి తాళ్ళు కట్టకపోతే లోపల దూరతాయి ఈగలు.
నార్మల్ గా ఎన్ని దోమలు అన్నా, పోయిన ప్రభుత్వంలో ఇన్ని దోమలు ఉన్నాయా?
మొహానికి
ప్రభుత్వంలో లేవని కాదు కానీ
అదే, దోమలు కూడా ప్రభుత్వం పంపిస్తుందా?
అన్నా అవును, మున్సిపాలిటీ క్లీనింగ్ చేయాలి కదా, చెత్త తీయాలా, మున్సిపాలిటీ క్లీనింగ్ ఉండాలా, కాలువ క్లీన్ చేయాలా.
అది ముందు
కాలువలో పోయినసారి నారాయణ సార్ ఉన్నప్పుడు కానీ మిగతా వాళ్ళు ఉన్నప్పుడు కానీ ఆయిల్ పోసేది కాలువలో, డీజిల్ ఆయిల్, ఇంజన్ ఆయిల్ అవి పోసినప్పుడు ఏంటంటే గుడ్డలు పెట్టేదానికి ఏది లేకుండా ఉండేది. ఇప్పుడు మొత్తం యాడ చూసిన కాలువలు లేదు, కనెక్టివిటీ లేదు. ఆయన ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ కాలువలు కట్టారు.
స్టైల్ చూసా, ఈ చైర్లో ఒక కాలు, ఆ చైర్లో ఒక కాలు చూడు, తగ్గేదలే తగ్గేదలే. ఉన్న వాడక ప్రొడక్షన్ అంటే ఇది ఎక్కడ చూసావా మొత్తం నువ్వు స్టార్టింగ్ నువ్వేనా?
ఎక్కువ ఉన్నాయా?
నేనే వేసుకున్నాను.
ఎప్పటి నుంచి ఇట్టా?
అలా దీంట్లో కూడా మర్మం ఏంటంటే దోమలు ఈ గవర్నమెంట్ లో దోమలు అట్టున్నాయన్నా, కాలువ క్లీనింగ్ లేదు.
2014 నుంచి చేస్తున్నా డ్యూటీ.
ఈ గవర్నమెంట్ లో మున్సిపాలిటీ
నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇప్పుడు మనిషి ఎట్ట కూర్చొని చూడు.
ఇదంతా మన గవర్నమెంట్ చేసేదన్న.
ఏదో ఒకటి స్వామి, ప్రొటెక్షన్ కదా, సూపర్ కదా ఇదే. ఎవరు రెస్పాన్సిబిలిటీ ఏదైనా అయితే? Who is responsibility?
Self responsibility.
పెద్దన్న హ్యాట్స్ ఆఫ్ పెద్దన్న, ఇటన్ ఒకసారి, ఇటన్ ఒకసారి.
గుడ్ నైట్ అన్న.
అది
గుడ్ నైట్.
నువ్వు చెప్పు, సందేశం చెప్పు. బయట ఉన్న వాచ్మెన్లు కావచ్చు, సెక్యూరిటీ గార్డులు కావచ్చు, ఈ తరహా
చూస్తున్నా వాళ్ళుగా చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే చేసుకోరు మొదలు వాళ్ళది.
వాళ్ళ వందల వాళ్ళు మొత్తం మొత్తం కలిపి ఒత్తేసుకుంటారు. నువ్వు చెప్పు, సందేశం చెప్పు. బయట ఉన్న వాచ్మెన్లు కావచ్చు, సెక్యూరిటీ గార్డులు కావచ్చు, ఈ తరహా
చూస్తున్నా వాళ్ళుగా చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే చేసుకోరు మొదలు వాళ్ళది.
వాళ్ళ వందల వాళ్ళు మొత్తం మొత్తం కలిపి ఒత్తేసుకుంటారు.
దోమల వల్ల ఆయన బాగా చూసాడు చూసాడు, ఇట్ట కాదని చెప్పి యూనిఫామ్ క్రియేట్ చేసుకున్నాడు పెద్ద ఆయన.
అంటే ఏం చేస్తారు?
ఇది దోమల యూనిఫామ్ ఇదే.
యూనిఫామ్ ఏం కాదు,
ఆయనే తయారు చేసుకున్నాడు సెల్ఫ్.
తయారు చేసుకున్నావు.
పెద్ద మీ పేరు?
వెంకటేశ్వర.
సూపర్.
మంచి.
నెల్లూరా?
సూపర్ పెద్ద మీరా.